victory venkatesh ఇంతటి విజయాన్ని ఊహించి ఉండరు. తన సినిమా వంద కోట్ల క్లబ్లో చేరుతుందా లేదా అనే సంశయం ఎఫ్ టూ సినిమా ముందు వరకు ఆయనకు ఉంది. కానీ ఈ రోజున తొలిసారిగా ఎఫ్ టూ సినిమా వంద క్లో వంద కోట్ల గ్రాస్ సాధించి ఆయనకు ఒక ఉత్సాహాన్ని కలిగించింది. ఆ వెంటనే చేసిన ఎఫ్ త్రీ కావచ్చు, గత ఏడాది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన సైంధవ కావచ్చు, ఫలితాలు నిరాశపరిచి నెక్స్ట్ ఏం చేయాలన్న డైలమాలో ఉన్నప్పుడు మళ్ళీ ఆయనకు anil ravipudi రూపంలో దిల్ రాజు ప్రొడక్షన్లో చేసిన sankranthiki vasthunam సినిమా సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా సాధిస్తున్న విజయం అద్భుతంగా పేర్కొంటున్నారు. అంటే గతంలో చెప్పినట్టుగా థియేటర్ పుల్లింగ్, థియేటర్లకు జనాలు ఎగబడడం, కుటుంబ ప్రేక్షకులతో సహా థియేటర్కు వచ్చి సినిమా చూడడం అనేది చాలా గ్యాప్ తర్వాత మనకు sankranthiki vasthunam సినిమాలో కనబడుతుంది. ఇంత రెవెన్యూ అసలు ఈ సినిమా తీసిన ప్రొడ్యూసర్ దిల్ రాజు కావచ్చు, లేదా తీసిన anil ravipudi కావచ్చు, నటించిన venkatesh కూడా ఊహించి ఉండరు. ఈ సినిమా ఒక విజయం సాధిస్తుంది. గతంలో కలిసి ఉందాం రా, నువ్వు నాకు నచ్చావు, ఇలాంటి తరహాలో ఈ సినిమా కూడా విజయం సాధిస్తుందని చిత్ర యూనిట్ భావించి ఉంటుంది. కానీ దానికి భిన్నంగా ప్రేక్షకులు ఈ తరహా సినిమాను ఇంతగా ఆదరిస్తారనేది ఈ సినిమా ప్రూవ్ చేస్తుంది. తాజా అంచనాల ప్రకారం ఆ సినిమా పోకడ చూస్తుంటే సుమారు రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ చేయబోతున్నట్టుగా సంకేతాలు అందుతున్నాయి. ఇదే నిజమైన పక్షంలో venkatesh కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా, ఒక సీనియర్ హీరో కెరీర్లో ఒక బిగ్గెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా నిలిచేందుకు స్పష్టంగా మనకు సూచనలు అందుతున్నాయి. ఈ మరి sankranthiki vasthunam సినిమా ఎందుకు ఇంత ఆదరణ పొందుతుంది అంటే, సహజంగా తెలుగు ప్రేక్షకులు మాస్ ఎంటర్టైనర్లను ఎక్కువగా ఇష్టపడతారు. చాలా కాలంగా మనకు మహేష్ బాబు, ప్రభాసు, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళు నటిస్తున్న సినిమాలు అంటే పుష్పతో కలిపితే అన్నీ మాస్ సినిమాలు, ఒక ఎమోషన్ మాస్ సినిమాలు. ఇవి ప్రేక్షకులు ఆదరించారు, మంచి రెవెన్యూ కూడా వచ్చింది. వీటి భిన్నమైన పోకడ అంటే ఎంటర్టైన్మెంట్, పూర్తిగా సినిమా అంతా నవ్వించడం, ఒక కుటుంబ నేపథ్యం, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు, బంధువులు, మామ, అత్త, తాత, ఇలాంటి క్యారెక్టర్లతో సినిమాలు రాక చాలా కాలమైంది. ఆ లోటును మన sankranthiki vasthunam సినిమా భర్తీ చేసింది. దాంతో ఈ సినిమాను చూసేందుకు అంటే రెగ్యులర్గా వచ్చే మాస్ సినిమాలను ఎంజాయ్ చేస్తున్న ప్రేక్షకులు కూడా ఈ venkatesh సినిమాను చూసేందుకు థియేటర్లకు పరిగెడుతున్నారు. కనీసం ఒకటి రెండు టికెట్లు మనం ఆన్లైన్లో బుకింగ్ చేయడం ఎప్పుడూ చూసాం బుక్ my షోలో. కానీ దానికి భిన్నంగా మినిమం ఒక్కొక్క వ్యక్తి నుంచి ఆరు టికెట్ల నుంచి పాతిక టికెట్ల వరకు బుక్ అవుతున్నాయంటే ఈ సినిమాకు ఈ సినిమాను ప్రేక్షకులు ఎంతగా ఆదరిస్తున్నారు, ఎంతగా ఆహ్వానించారు అంటే ఒక మంచి సినిమా, మంచి ఎంటర్టైనర్ మీరు ఇస్తే చూసేందుకు మేము సిద్ధమే అని ఈ sankranthiki vasthunam సినిమాతో మరోసారి ప్రూవ్ చేశారు. థియేటర్లకు ప్రేక్షకులు రావడం లేదు అనే అపప్రదను ఈ sankranthiki vasthunam సినిమా తొలగించిందని చెప్పవచ్చు. టికెట్ రేట్లు అనేది సమస్య కాదు, మంచి సినిమా అనేదే సాధారణ ప్రేక్షకుడికి కావాలి. అలాంటిది అందించడం వల్ల ఈ సినిమా ఆదరణ పొందుతుంది. venkatesh లాంటి సీనియర్ హీరోకు మరో ఐదేళ్ల కెరీర్కు ఈ సినిమా మంచి స్టెరాయిడ్ అందించింది. ఆయన భవిష్యత్తులో ఆయన ప్యాటర్న్ సినిమాలు, ఆయన అందించే వినోదాత్మక సినిమాలు చేయగ చేస్తూ ముందుకెళ్తే మాత్రం venkatesh కెరీరు మరో ఐదేళ్ళు అద్భుతంగా ఉంటుంది. అలాగే వరుసగా విజయాలు సాధి సాధిస్తున్న దర్శకుడు anil ravipudi కూడా తన ఫార్ములా అంటే తను ఎప్పుడూ జంధ్యాలను ఇష్టపడేవాడు, ఈవీవి సత్యనారాయణను ఇష్టపడే వాడిని అని చెప్పేవాడు. వాళ్ళ నుంచి ఇన్స్పైర్ పొందాను అనే అనేవాడు. అంటే కథ హీరో ఎవరైనా సరే దానికి మాస్ ఎలిమెంట్స్ ఉన్నా కూడా దానికి ఎంటర్టైన్మెంట్ అంటే నవ్వించడం అనే కోటింగ్ ఇస్తే మాత్రం ఆ సినిమాలో ఆదరణ పొందుతాయి. ఆ మొదటి తన మొదటి సినిమా పటాస్ నుంచి అదే ఫార్ములా పాటిస్తున్నాడు. దీన్ని దాటకుండా ప్రయోగాల జోలికి వెళ్లకుండా ఉంటే anil ravipudi కెరీర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఆపదలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, ఆర్థిక సంక్షోభంలో ఉన్న దిల్ రాజు అండ్ శిరీష్ బృందానికి ఈ సినిమా ఒక ఉత్తేజాన్ని ఇచ్చింది. వాళ్ళు పడిపోకుండా కాపాడింది. భవిష్యత్తులో గేమ్ చేంజర్ లాంటి సాహసాలు చేయకుండా ఒక పాఠం చెప్పిందని అనుకోవచ్చు.